Welcome to AVR news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ RVUS ప్రసాద్ విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ
/2025 dated 27/1/25 ప్రకారం ప్రభుత్వం వారు గీత కులాల వారికి మద్యం షాపులు కేటాయించారండి. ఈ మద్యం షాపులు 50% లెస్తో వారికి రిజర్వ్ చేశారు. ఇందులో మనకి మన స్టేషన్ పరిధిలో రెండు షాపులు కేటాయించబడ్డాయండి. వాకాడు మండలానికి ఒక షాప్ కేటాయించారు, అది గౌండ్ల సబ్ క్యాస్ట్కి కేటాయించారు. రెండవది చిట్టమూరు మండలానికి గౌడ్ సబ్ క్యాస్ట్కి కేటాయించారు. ఈ సబ్ క్యాస్ట్ వీటిల్లో పాల్గొనాల్సిన వారు కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, మరియు నేటివిటీ ఉండాలి. వాళ్ళు ఈ తిరుపతి జిల్లా వాళ్ళు అయి ఉండాలి. ఈ తిరుపతి జిల్లా వాళ్ళు మాత్రం ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి అర్హత ఉంది, కానీ అదర్ డిస్టిక్ వాళ్ళకి అది అథారిటీ లేదు. రెండోది, ఈ వీళ్ళు పాల్గొనే వాళ్ళు 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ డీడీ తీసుకొని రావాలండి. ఇది డిపిఈఓ తిరుపతి గారి పేరు మీద తీసుకొని రావాలి, పేబుల్ అట్ తిరుపతి. ఇది కాకుండా మీరు చలానా కూడా తెచ్చుకోవచ్చు. చలానా హెడ్స్ అడిగితే చలానా హెడ్స్ ఇస్తాము. అది కాక వీళ్ళు పాల్గొనే వాళ్ళు తీసుకురావాల్సిన మెయిన్ సర్టిఫికేట్స్ ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, నేటివిటీ సర్టిఫికేట్ ఒకటి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, గుర్తింపు కార్డు కోసం Aadhaar, PAN, voter card, bank passbook ఏదైనా పర్లేదు. ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి ఆన్లైన్ సైట్ HPFS project site ఉంది, దాంట్లో అప్లై చేయొచ్చండి. దీనికి ఈ రోజు నుండి వీటికి మనం దరఖాస్తు స్వీకరిస్తామండి. లాస్ట్ డేట్ వచ్చి వచ్చే నెల 5వ తేదీ సాయంకాలం 5 గంటలకి క్లోజ్ చేస్తారు. ఇందులో పాల్గొనే వాళ్ళు ఆ రోజు సాయంకాలం 5 గంటల లోపల మనకి అన్ని అప్లికేషన్ ఇచ్చేస్తే మనం వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇష్యూ చేస్తాం.